హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మా పాప గురించి అడుగుతున్నారు కదా, బ్రో పాపకి ఎట్లుంది ఇప్పుడు, ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది అని చాలా అంటే చాలామంది కామెంట్లలో అదే చేస్తారు. సో అయితే ఈరోజు అయితే మా పాపని అయితే హాస్పిటల్ తీసుకుపోతున్నాను నేను. ఇక అక్కడ వీడియో తీస్తా మా పాపకి ఇట్లా అంటే డ్రెస్సింగ్ చేసేటప్పుడు వీడియో తీస్తా, మా పాపకి తగ్గిందా లేదా అనేది మీరే చూడుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా అమ్మల్ని కూడా చాలామంది అంటే చాలామంది ఇట్లా కామెంట్లలో అన్నారన్నమాట, బ్రో షూట్స్ పక్కన బ్రో, తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది అంటే. దీని రీజన్ అది కాదు, నేను అబద్ధం చెప్పిన.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇక ఇంటికి పోయినాక ఆ వీడియో గురించి నేను క్లారిఫై ఇస్తాను అన్నమాట, ఓకేనా? ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా రోజుల నుంచి జాను నాకు మండి తినిపియవా, మండి తినిపియవా, మండి తినిపియవా అంటుంది. ఇక పాపం చాలా రోజుల నుంచి అడుగుతుంది కదా అని ఈరోజు అయితే జానికి మండి తినిపించడానికి అయితే తీసుకొచ్చిన. జానికి స్టార్టింగ్లో అంటే అలా విలేజ్లో మండి తెలియదు ఎట్లుంటుంది అనేది. నిజమా తెలుసా? అది నిజమా తెలుసా? నిజంగా చెప్పు తెలుసా? ఇక నన్ను పెళ్లి చేసుకున్నాక అయితే చాలాసార్లు మండి తినడానికి వచ్చిన. ఇక స్టార్టింగ్లో తినపోతుండే, చీచీ నాకు అద్దు, నేను మండి తింటే జాన్ బిర్యానీ తింటుండే. ఇప్పుడు ఏమైందంటే నేను బిర్యానీ తింటే జాన్ మండి తింటుంది. ఎస్పెషల్ అయితే జానికి ఈ సూప్ అయితే చాలా అంటే చాలా ఇష్టము. నాకు ఎట్లా ఇష్టం, తనకి ఎట్లా ఇష్టము, తనకంటే 100 రెట్లు ఇష్టం అన్నమాట. ఇక మండి మీద నాకు ఇంట్రెస్ట్ పోయింది, కానీ ఫస్ట్ అయితే సూప్ మీదనే ఇంట్రెస్ట్ అయిందన్నమాట. ఇక ఇంటికి పోయినాక అసలు నిజమేందో మీకు చెప్తా, అసలు నిజమేందో మీకు చెప్తా. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే హాస్పిటల్కి వెళ్తున్నా. ఇక డాక్టర్లు ఏం చెప్తారు, ఏంది కథ అనేది చెప్తా, ఓకేనా? ఇంగో జాన్ అయితే పాల మాగుతలేదు, సూప్ తాగుతుంది, అటు పాపకు పాలిస్తుంది. ఇక ఇంటికి పోయినాక చెప్తా, ఓకేనా?
ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుగారు రామరాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి 9014451321.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురుగారు అయితే జాతకం చెప్తారు. లైక్ మీ పెళ్ళై సంవత్సరాలు గడిచిన సంతానం ఇట్లా కలగకపోతే, సంతాన సమస్యలకి ఇట్లుంటే, అలాగే బిజినెస్ సమస్యలు కానీ, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు ఇట్లుంటే గురుగారిని అయితే సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
ఇక ఇప్పుడైతే మా పాపకైతే మొత్తం తగ్గిపోయింది. ఇక మా పాపకైతే అట్లా తగ్గింది. అంటే మంచిగానే తీసిన వీడియో, నిమిషం 2 నిమిషాల దాకా తీసినా కానీ అట్లా వీడియో తీయడం వల్ల ఏమవుతుందంటే ఎల్లో డాలర్ పడుతుంది. అంటే యూట్యూబ్ అతను డైరెక్ట్ ఎల్లో డాలర్ ఎత్తుండు మాకు. అందుకే ఇక మేము అంతా వీడియో చూపించలేకపోయినా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే వెంటనే వీడియో అనేది డిలీట్ అయిపోతుంది అన్నమాట. సో అందుకే కొంచెం చూపించిన. ఇక మా పాపది వీడియో కాల్ అయితే ఇంకొక 2-3 రోజులలో అయితే మొత్తం తగ్గిపోతుంది.
డాడీ.
డాడీ. ఇక మా పాపకి ఆపరేషన్ 9 నుంచి అయితే మంచిగా అంటే మంచిగా ఆడుకుంటుంది. ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తుంది మా పాప అయితే. ఇక మా పాపతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకంటే తనకు మంచిగా అయింది కదా, తనకు మంచిగా అవుతుంది, అలాగే నవ్వుతుంది కాబట్టి ఇక మాకు తన బాధ లేదు. ఇక తన నవ్వుతుందని మేము నవ్వుకుంటూనే ఉంటున్నాం. మంచిగా అంటే మంచిగా ఆడుకుంటున్నాం మా పాపతో అయితే. ఇక పాప అయితే మంచిగా ఉంది ఇప్పటివరకు అయితే.
జనం డబ్బులు నగలు ఇస్తున్నారు. చూశాను కదా, నువ్వేం చెప్తున్నావు? దాంతో జనం వాళ్ళని బీట్ చేశారు. వాళ్ళు నన్ను బీట్ చేయడానికి వచ్చారు.
అమ్మ, అమ్మ.
నా రాజ్యంలో రెండు కష్టాలు.
చిక్కు. చిక్కు. వీడియో అయితే చూసిర్రు కదా, మా పాప కాలుకైతే కాలు అనేది కొంచెం తక్కువైంది. అప్పుడు ఎట్లుంటుండే అంటే ఇంచు, ఇంచున్నర సంథింగ్ ఇక్కడికి ఇట్లా చేతి పెడితే ఇంత లోతు పోతుండే. ఇప్పుడు కొంచెం ఉన్నదన్నమాట. ఇక సో అయితే మా పాప కాలు కొంచెం దగ్గర కావడానికి వచ్చింది, దగ్గర కావడానికి వచ్చింది.
జాను, అద్దిరిపోయావు.
అయితే మా పాపకు అట్లా జరిగి ఎన్ని రోజులు అవుతుందంటే ఇప్పటికీ నా బర్త్డేకి ఒక 2 రోజుల ముందు కావచ్చు, 10వ తారీఖు సంథింగ్ 9వ తారీఖు తెలియదు. ఇక అప్పటి నుంచి మేము వీడియో పెట్టలేమన్నమాట. ఎందుకు పెట్టలేమంటే
అదే బాధలో ఉండి.
అదే బాధలు ఉన్నాము. మా పాపకి ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పుడు తగ్గుతుంది, పెట్టాలద్దా, పెట్టాలద్దా అని బాధలనే ఉన్నామన్నమాట మేమైతే. సో అయితే ఏమైందంటే, ఎందుకు పెట్టినామంటే మేము పెడితే మీరు కూడా మా లెక్కైతే వేయకుండా ఉంటారు కదా అని అనుకొని దాని గురించి అయితే పెట్టినామన్నమాట. ఇక మేము డాక్టర్ దగ్గరికి అయితే తీసుకొని పోయినాం. ఈరోజు అయితే డాక్టర్ చెక్ చేసిండు. చెక్ చేసి, అంత మంచిగా అయింది, ఇప్పుడు ఏం లేదు. డాక్టర్ ఒక క్వశ్చన్ అడిగిన అన్నట్టు, ఏడుతుందా మరి పాప, ఏడుతుందా అంటే, ఇంతవరకు ఏడవలే డాక్టర్, ఓన్లీ డ్రెస్సింగ్ చేంజ్ చేసేటప్పుడే అలా ఇట్లా చేతి పెట్టి చేతికి ఇట్లా గ్లౌజ్ పెట్టుకుని ఇట్లా చేతి పెట్టి ఇట్లా క్లీన్ చేసేటప్పుడు బాగా ఎడుతుండే. ఇక జాన్ అయితే రాకపోతుండే, అట్లనే ఎడుతుండే జాన్ అయితే. సో అయితే మా పాప గురించి ఒకటి చెప్పాలన్నా కదా, మీరు మమ్మల్ని తిడుతుర్రు అంటే మేమేమైందంటే మేమంటే మమ్మల్ని ఏమన్నారు కావచ్చు అనే ఉద్దేశంతో మేము ఆ నింద మా మీద వేసుకున్నాము, ఆ నింద మా మీద వేసుకున్నాము. బట్ ఏంటంటే మేమైతే ప్రతిరోజు ఐస్ పెట్టినాం, ప్రతిరోజు కాపినాం, ప్రతిరోజు కాపినాం. బట్ ఏంటంటే ఆ విషయం మీకు చెప్పాను.
మళ్ళా 1 అవర్ 1 అవర్ ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు, ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు.
కాపినాం. కాపడం వల్ల ఇక్కడ నల్లగా అయిపోయింది, అంత అంత అంటే అంత కాపినాము. ఇక అట్లా రోజు కాపినాం, రోజు తడి బట్ట పెట్టినాం.
ఆమె
బట్ ఏంటంటే ఇక మేము వీడియోలలో అట్లా చెప్పినాం అన్నమాట. ఎందుకంటే మీరు మమ్మల్ని అంటారు కానీ ఆ విషయం చెప్తే మళ్ళీ వాళ్ళని కూడా అంటే వాళ్ళ జాబ్ గిట్ల ఏమైనా అవుతుందని, వాళ్ళ జాబ్ గిట్ల ఏమైనా అవుతుందని ఆ విషయం మీకు చెప్పలేను, ఆ విషయం మీకు చెప్పలేను, చెప్పదలుచుకోలేదు.
మీరు మమ్మల్ని తిడుతురు,
ఎందుకంటే వట్టిగా మా పాప కారణంగా ఆమె జాబ్ ఎందుకు పోడు అని అనుకున్నా. బట్ ఇక మేమైతే అంత మంచిగా చేసుకున్నాం, అంత మంచిగా చేసుకోము కూడా ఇట్లా అయింది. ప్రతి ఒక్క టీకా ఇంజక్షన్ వేసేటోళ్ళు పాపలను జాగ్రత్తగా చూసుకొని మీ పిల్లల లెక్క కేర్ చేసుకొని సూదులు అయితే వేయండి. మొన్ననే రీసెంట్లీ ఒక వారం రోజుల కింద 4 నెలల పాప టీకా ఇంజక్షన్ వేసుకున్నాక 3 రోజులకు చనిపోయింది ఆ పాప.
చనిపోయింది.
చనిపోయినాక ఆ పాపని ఏమైంది గిట్ల ఎందుకు చనిపోయిందని టెస్ట్ చేస్తే, అంటే ఫస్టే సమాధి అంత చేసేసి పెట్టిర్రు.
టీకా
ఎందుకు ఇట్లా చనిపోయిందంటే 3 రోజుల కింద టీకా వేయించిన దానివల్ల ఇట్లా కావచ్చని అంటే డాక్టర్లకి ఇంటిమేషన్ ఇస్తే ఆ డాక్టర్లు పోయి ఆ పాపని బయటకు తీసి ఆ పాపకు DNA test something ఏమో చేస్తారో నాకు తెలియదు. ఆ టెస్ట్లు అయితే చేసిర్రు. ఆ టెస్ట్లో తేలింది ఏంటంటే ఆ టీకా వలన చనిపోయిందని రుజువైందన్నమాట. మీరు ఇచ్చే డాక్టర్స్, టీకా ఇచ్చే డాక్టర్స్ చాలా అంటే చాలా మీ పాపలకి కేరింగ్ తీసుకొని టీకా అయితే ఇవ్వండి అన్నమాట. ఓకేనా? మీ జాబ్కి అయితే ముప్పు అయితే తెచ్చుకోకండి. ఇక మా అమ్మ అయితే మస్తు సీరియస్ అయింది.
మేమైతే కంప్లైంట్ ఇవ్వాలని తాటే ఉండే నాకైతే. ఎందుకు సాగర్ వల్ల నేను ఆగిపోయినా, వాళ్ళ ఇంటికి పోయి తిట్టానని కోపం అనిపించింది.
ఎందుకు బట్టి ఆమె బట్టి ఎందుకు బట్టిగా వాళ్ళ జాబ్ ఎందుకు పోవడం అని ఇక నేను చెప్పలేను, చెప్పదలుచుకోలేను. ఇక వీడియో అయితే చూసిర్రు కదా మా పాప అయితే ఇంకా కొద్ది రోజులు అంటే కొద్ది రోజులే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మీ 9వ తారీఖు 10వ తారీఖు అయిందని చెప్పినాగా అప్పటి నుంచి మేము రోజు మా పాపకు ఈ పట్టి డ్రెస్సింగ్ మార్చుకుంటున్నాం అన్నమాట. ఇక పొద్దంతా ఏడుసు లేదు, ఏం లేదు, ఓన్లీ పట్టి మార్చుకోవడానికి పోతేనే మా పాప ఏడుతుంది. అంటే అక్కడ కొంచెం ఇట్లా ఒత్తిడి వేయడం కానీ ఇలా ఏదో మందు వేయడం కానీ మంట మంట పడుతుంది కావచ్చు. సో దానికైతే ఏడుతుంది. కానీ నార్మల్ టైంలో అయితే మా పాప మాత్రం అస్సలు ఏడతలేదు. బంగతలి బంగతలి చూడు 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 చిక్కు. నీ గురించి అయితే మస్తు తిట్టురు మమ్మల్ని కామెంట్లు అయితే. మరి ఇంత బంగారు తల్లికి ఏమనైతే మీరు ఊరుకుంటారా చెప్పండి?
ఇక అందులో అయితే మా తప్పు ఏం లేదన్నమాట. ఇక వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. పాపం వాళ్ళు దాదాపు ఆమె 17-18 ఇయర్స్ నుంచి టీకా చేస్తుందంట, ఎవ్వరు కాలేదు, మీ పాపకు ఒక్కదానికే అయింది,
అంటే ఆ రోజు బాగా మంది ఉన్నారు.
మీ పాపకు ఒక్కదానికే అయింది అని అన్నది. ఇక
కాదు, మన కుమారస్వామికి కూడా అయింది.
అంటే ఆయనకి గడ్డ అయింది కానీ అంతా ఏం కాలేదు, కానీ బాగా రోజులకి పోయింది. మీరు ఎవరైనా మా వీడియోస్ గిన మీరు చూస్తే, టీకా వేసే టీచర్స్ గిన చూస్తే కేర్లెస్ చేయకుండా మీ పాపని కేర్ తీసుకొని మంచిగా వేయండి. ఇప్పుడు మా పాపకు టీకా ఇంజక్షన్ సరిగ్గా వేయకపోవడం వల్ల నా దగ్గర ఉన్న మనీ 15 to 20K వరకు అయితే నేను లాస్ అయిపోయాను అన్నమాట. ఇక రోజు రోజు పోవుడు అక్కడికి సర్జరీకి దానికి దీనికి మందులకి, ఇక రోడ్ల మిగించలే ఏమైనా కనబడితే తినుడు, ఇక వీటికి 15K to 20K వరకు అయితే మా అయితే పైసలు అయితే ఓడిసిపోయినాయి. ఒక్క సూది కారణంగా 20,000 వరకు అయితే లాస్ అయిపోయినాం మేము అన్నమాట. మీరైతే అట్లా చెయ్యకండి, జాగ్రత్తగా చూసుకోండి.
జాగ్రత్తగా వేయండి.
అలాగే మీ పిల్లలకు ఒక విషయం, ఇంకో విషయం ఏంటంటే, నా వీడియో మీరు చూసేటోళ్ళు మీకు చిన్నపిల్లలకి గిట్లు ఉంటే మీరు చెప్పండి, మేడం ఇంజక్షన్ టీకా మంచిగా ఇయ్యుర్రి, పలానా వాళ్ళకి గిట్ల అయిందంట, ఆపరేషన్ అయిందంట, గడ్డ కట్ చేసిరంట, ఇంతవరకు కట్ చేసిరంట, మంచి ఏరు సూది మంచి ఏరు అని మీరు జాగ్రత్తగా చెప్పుకోండి, సరేనా? మీ పిల్లలు మీరే మంచిగా చూసుకోర్రి. ఇక మేమైతే చెప్తున్నాం అన్నమాట. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే మా పాపకి అయింది కాబట్టి ఆ విషయం మీకు చెప్తున్నాం, మా పాప గురించి మా పాప ద్వారా తెలుసుకోవాలని. ఇప్పుడు విషయం చెప్పాలనుకున్నా మర్చిపోయినా నేను ఏందో. ఇక ఆ విషయం మళ్ళా ఎప్పుడన్నా గుర్తుకొస్తే చెప్తా.
చెప్తాను.
పాప హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు,
నవ్వు.
నవ్వు నవ్వు, చిక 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 చిక. ఇక మా పాప గురించి అయితే చాలా అంటే చాలా మంది బాధపడ్డారు. పాపం జాను నిజంగా ఏడితే నాకు కూడా ఏడుపు వచ్చింది. అంటే నేను అలా నవ్వుతున్నా కదా, అది నాది ఫేక్ స్మైల్ అన్నమాట. నాలో బాధ అయితే చాలా అంటే చాలా ఉంది. ఎందుకంటే మా పాపకు అక్కడ ఆపరేషన్ చేస్తే తన ఏడుపు మాకు వినబడుతుంది. సో నాకు చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. కానీ మళ్ళీ నేను ఏడితే తను ఏడుతుంది.
అమ్మో, చెమటలు.
అయ్యో ఫ్యాను వేసుకోలేము, ఫ్యాన్ వేసుకుంటే సౌండ్ ఎక్కువ పడుతుందని వేసుకోలేము. ఇక మా పాపనైతే చెమటల్లో ఉంచుతున్నా. ఇక మా పాపని మీరు చూడాలి కదా, మా పాప ఎట్లుందో అనేది తెలుసుకోవాలి కదా మీరైతే. మా పాప అయితే మంచిగా ఉన్నది. అంతకుముందుకేమో మా పాపకి గిట్లా టచ్ చేస్తే ఎడుతుండే, టచ్ ఎడుతుండే, టచ్ చేస్తే ఎడుతుండే. ఇప్పుడైతే ఆపరేషన్ చేసిన నుంచి అయితే మా పాపకి ఎటువంటి ఏడుపు అయితే లేదు. తనే ఆడుకుంటుంది, తన్నుకుంటుంది, ఏం ఏడతలేదు. ఓన్లీ ఒకటి ఏది సర్జరీకి డ్రెస్సింగ్ పోయేటప్పుడు మాత్రమే ఏడుతుంది. అంతవరకు అయితే సైలెంట్గా అంటే సైలెంట్గా ఉంటుంది. ఇంకొక 3-4 రోజులలో అయితే మా పాప
క్యూర్ అయిపోతుంది.
తగ్గిపోతుంది మా పాపకి.
సరేనా? మీ పాపల్ని అయితే జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొక విషయం గుర్తుకొచ్చింది, ఇంతకు చెప్తున్నది కదా, డాక్టర్ ఏమన్నాడంటే 100లో 10 మందికి ఇట్లనే అవుతున్నాయి, అది కూడా నా దగ్గరికి వస్తారు, ఎందుకు ఇట్లా అవుతున్నాయి ఏమో నాకు అర్థమవుతలేదు, వ్యాక్సిన్ పడకనో ఏమో తెలుస్తలేదు, కానీ 100లో 10 మందికి అయితే ఇట్లనే అవుతున్నాయి అని డాక్టర్ అయితే మాకు చెప్పినన్నమాట. దాని రీజన్ ఏంటిదో ఏమో తెలియదు, కానీ జాగ్రత్తగా టీకా వేసేటోళ్ళు అయితే జాగ్రత్త అంటే జాగ్రత్తగా కేర్ చేసుకుంటూ వేయండి. పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే మట్టిగా మీ జాబ్ పోతుంది. సరేనా? బాయ్ చెప్పు పాప, బాయ్ చెప్పు. ఇక మా పాప గురించి చెప్పాలనుకున్నాం, చెప్పినాం, ఇందులో మా తప్పు అయితే ఏం లేదు. అంటే మేము అట్లా చెప్పడం వల్ల మమ్మల్ని తిడతారని మేము అనుకోలేము, కానీ మమ్మల్ని తిట్టలేరు. అట్లా ఏది బ్రో మీకు షూటింగ్స్ పక్కన పెట్టి మీ పాపని చూసుకోరు అనుకుంటేనే అన్ని కామెంట్లు అవే వచ్చినాయి. ఇక అబద్ధం ఎందుకు దాచుడు, నిజం చెప్తే అయిపోతుంది, కానీ నిజమైతే చెప్పేసినాం అన్నమాట. ఇందులో మా తప్పేం లేదు. ఇక వాళ్ళ సైడ్ కూడా ఏం తప్పు లేదు, పాపం ఆమె కూడా 17 ఇయర్స్ నుంచి లేస్తున్నాను, ఇంతవరకు ఎవరికి కాలేదు, మీ పాప ఒక్కదానికే అయింది. ఆమె కూడా పాపం చాలా అంటే చాలా కేర్ చేసుకున్నది అన్నమాట. ఇక్కడికి రండి ఇక్కడికి రండి నేను చూసుకుంటా నేను చేసుకుంటానని.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇక ఆమె తప్పు కూడా ఏం లేదు, కానీ టీకా వేసేటప్పుడు అయితే జాగ్రత్త పట్టండి. కానీ ఇంకా మెయిన్ విషయం ఏంటంటే మా జాను సూది వేసేటప్పుడు జాను పట్టుకోక వేరే వాళ్ళకి ఇచ్చడం వల్ల, వాళ్ళు సరిగ్గా పట్టుకోవడం వల్ల కాళ్ళు అటు ఇటు అనడం వల్ల అక్కడ కొంచెం ప్రాబ్లం అయిందని అనిపిస్తుంది నాకైతే. అవునా కదా?
అమ్మో నాకు భయం అవుతుంది.
జాను పట్టుకొని జానే డాక్టర్ సూది వేసినప్పుడు ఇట్లా పట్టుకుని ఇట్లా ఎత్తే అయిపోతుండే, కానీ దానేమో సూది అంటే భయపడుతుంది, ఆమె దూరం ఉరుకుతుంది సూది కోసము. ఇక అందుకే అట్లా అయింది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ దాంట్లో నువ్వు అట్లా వేయకుండా పాపకు దగ్గర గట్టి పట్టుకొని మంచిగా పట్టుకొని నువ్వే వేయించుకోవాలి, సరేనా?
సరే.
ఆ మేడం కూడా అట్నే చెప్పింది. ఆ మేడం ఫస్ట్ అనేది టీకా వేసేటప్పుడే నువ్వు అట్లా వేద్దామా జాను, నువ్వు ఫస్ట్ టీకా వేసేటప్పుడు నువ్వే పట్టుకోవాలి మీ పిల్లని, వేరే వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు అని బెదిరించింది కూడా. ఇక ఇందులో ఈ విషయంలో మాత్రమైతే తప్పు జానుదే.
నాకు సూదెత్తా నీకు సూదెత్తే అంత దూరం ముడతా నేను.
ఈ నెలలో అయితే మాకు ఎవరికైతే అచ్చు పడలేదన్నమాట. నాకు జ్వరం వచ్చి 3 రోజులు అవుతుంది. ఓన్లీ నిన్నటి వరకే vomitings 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 vomiting vomitings. 2 గ్లూకోజ్లు ఎక్కించుకున్నా. ఆ గ్లూకోజ్లల్లా 8 10 12 సూదులు అయితే వేసిండు. మళ్ళీ పొద్దున 2 సూదులు వేయించుకున్నా, మొన్న 2 సూదులు వేయించుకున్నా. ఇక చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. ఇక జాన్ ఏంటంటే అన్నమేమో తింటలేదు, అన్నమేమో తినబుద్ధి అవుతలేదంట, ఆకలి ఏమో అవుతుందంట, కానీ కడుపులోకి పోతలేదు. ఇవాళ పొద్దున్న నుంచి అన్నం తినలే, జస్ట్ ఇంతమందికి అక్కడ మండి తినబుద్ధి అయిందంట, ఆ మండి తినబెట్టిన, కానీ ఆ మండి కూడా తినలే. అలాగే సగం మండి ఇంటికి తెచ్చుకున్నది, తినిపో అంటే అబ్బా తినబుద్ధి అవుతలేదు అంటుంది. ఏమైందో ఏమో, మళ్ళీ ఇట్లా ప్రెగ్నెంట్ అయింది. ఏ మరి తినబుద్ధి అవుతలేదని అంటుంది. స్టార్టింగ్లో కూడా గట్టిన అంటుండే తినబుద్ధి అవుతలేదు తినబుద్ధి అవుతలేదు అని. ఇక మళ్ళీ గిట్ల ప్రెగ్నెంట్ ఏమో నాకు తెలుస్తలేదు ఇక. ఓకేనా? ఇక చెమటలు అయితే వచ్చేసినాయి. మా పాప గురించి అయితే చెప్పేసినాం. Love you all, bye.
Bye.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.